గతంలో బాలీవుడ్లో వీర్యదానం అనే కాన్సెప్ట్తో విక్కీ డోనర్ సినిమా వస్తేనే అందరూ షాక్ అయ్యారు. నిజంగానే పిల్లలను కనలేని దంపతులు ఇప్పుడు స్పెర్మ్ డొనేషన్ పై ఆధారపడుతుండడం, అది విషయంపై సినిమా రావడంతో ఆనందం వ్యక్తం చేశారు. కానీ ఇతర జనాలు మాత్రం ఛీ ఇదేంటి అన్నారు. అయినా సరే ఈ సినిమా సూపర్ హిట్ అయింది. శుభ్ మంగల్ సావధాన్ అంటూ ఇప్పుడు ఒక సినిమా వస్తుంది. ఈ సినిమా కాన్సెప్ట్ టాప్ లేచిపోతుంది. ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమలో పడతారు. పెద్దలు పెళ్లి కుదిర్చి ఎంగేజ్మెంట్ జరిగాక వీరి ప్రేమాయణం మొదలవుతుంది. అలాంటి టైంలో ఓ రోజు సరదాగా ఎంజాయ్ చేద్దామని అనుకుంటే, ఇద్దరూ కూడా సెక్స్ చేసుకుందాం అనుకుంటే సరిగ్గా అప్పుడే హీరోకు అంగం స్తంభించదు. అతనికి అంగస్తంభన సమస్య ఉంటుంది. అప్పుడు ఆ అమ్మాయి ఈ పెళ్లి చేసుకోవాలా వద్దా, అలాంటోడిని పెళ్లి చేసుకుని ఏం ఎంజాయ్ చేస్తావంటూ కుటుంబ సభ్యులు నాకు ప్రేమ ముఖ్యం, అతనికి అంగం స్తంభించినా స్తంభించకపోయినా I don't care అంటూ ఆ అమ్మాయి ఇప్పుడేమవుతుందనేదే ఈ సినిమా. తమిళ డైరెక్టర్ ప్రసన్న హిందీలో నిర్మించిన సినిమాలో విక్కీ డోనర్ ఫేమ్ ఆయుష్మాన్ ఖురానా హీరోగా ఆ మధ్య లావెక్కిన క్యారెక్టర్తో అరగంట్రం చేసిన ఇప్పుడు పూర్తి స్థాయి స్లిమ్ అయిన భూమి పద్నేకర్ హీరోయిన్ గా నటిస్తున్నారు. కాన్సెప్ట్ అయితే అదిరిపోయింది. పట్టణాల్లో బిజీ బిజీ బ్రతుకుల్లో నివసించే ఎంతో మంది యువకులకు ఈ అంగస్తంభన ప్రాబ్లం ఉంది. అలాంటి సమస్యలు ఇలా సినిమా ద్వారా అడ్రస్ చేయడం గ్రేటే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.